ప్రభుత్వానికి కూడా వీళ్ళ సంబంధం లేకుండా కాకుండా వీళ్ళని కూడా పెట్టుకోమంది.
అవును. హ్మ్. అవును.
టోటల్గా ఐదుగురు ఉండటం వల్ల ఇటు వీళ్ళ ఒపీనియన్ ఏదైనా ఉంటే వీళ్ళు చెప్పచ్చు, అదే సందర్భంలో వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తారు.
ఐదుగురు. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మొత్తం ఐదుగురు కూర్చున్న తర్వాత ఫైనల్ రిపోర్ట్.
హ్మ్.
కాబట్టి ముందు అసలు ఇక్కడ తేలాల్సిందేంటి, 5 ఏళ్ల నుండి జరిగిందా లేదా, మొన్న ఏఆర్ డైరీది ఒకటే జరిగిందా లేదా, అది కూడా రియలా రాంగా,
అవును. హ్మ్. హ్మ్. 3 నెలల పాటు రిపోర్ట్ ఎందుకు లోపల పెట్టి తర్వాత బయటికి తీశారు? ఇది కూడా ఏమన్నా ఈ ఎంక్వైరీలో లాగే అవకాశం ఏమన్నా ఉంటదా? అక్కడ కూడా ఏమన్నా రాజకీయం జరిగిందా?
అది వాళ్ళు ఇచ్చిన కాపీ చూస్తే కానీ చెప్పలేం. జడ్జిమెంట్ కాపీని చూస్తే కానీ బేసిక్గా జడ్జిమెంట్ కాపీ దాంట్లో అదంతా ఉందా, లేకపోతే కనుక అది ఉండదు ప్రాక్టికల్గా.
హుహు. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును.
ఒకటేంటంటే మంచి లడ్డు లాంటి అవకాశం కోల్పోయాం మనం.
హ్మ్. హ్మ్.
నిజంగా అది తేలితే ఇమ్మీడియట్గా ఆ రోజుకు ఆ రోజు పట్టుకుంటే బయటకు వస్తుంది. కానీ ఇవాళ కడుపులో నొప్పి వస్తే 3 నెలల తర్వాత మందేస్తే ప్రయోజనం ఏంటి?
హ్మ్. అదే కదా! హ్మ్. అంటే కల్తీ జరిగింది వ్యవహారం ఒకటి, రాజకీయం ఎంత జరిగింది? ఈ 2 అంశాల మీద అయితే విచారణ అయితే జరుగుతది కదా!
విచారణ రాజకీయ అంశాల మీద ఉండదు, కల్తీ జరిగిందా లేదా అన్న దాని మీదనే.
ఉండదా? అంటే రిపోర్టు రేపొద్దున సుప్రీం కోర్ట్‌కి రిపోర్ట్ వీళ్ళు ఏ విధంగా ఇస్తారు?
అదే అది ఇంకా మనం విధి విధానాలు తెలియదు కదా. నేను అనుకోవడం అయితే లడ్డూలో కల్తీ నిజమా కాదా, 5 ఏళ్ల నుంచి కల్తీ జరిగిందా లేదా, ఆహారానికి సంబంధించి సప్లై చేస్తున్న వాళ్ళు రైటా రాంగా, ఇది తేల్చే అవకాశం ఉండొచ్చు.
అదే. హ్మ్. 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 సుప్రీంకోర్టు ఇక్కడ అభిప్రాయపడింది, స్వతంత్ర దర్యాప్తు సంస్థ స్వతంత్రంగా చేస్తేనే ఇటువంటి రాజకీయ జోక్యం ఉండదు. ఆయన జస్టిస్ గవాయ్ చెప్పారంట అది క్లియర్‌గా ఉండదు అనేది. రాజకీయ జోక్యం ఇప్పటి వరకు ఉంది అని బలంగా భావిస్తుందా సుప్రీం?